ఓన్లీ రైస్ ఐటెమ్ కాకుండా ఏదో కొత్తగా తినాలి అని అనిపించినప్పుడు ఒక్కసారి మీ కేఫ్‌ని విజిట్ చేస్తే సరిపోతుంది.
మన ఇండియన్ ప్యాటర్న్‌లో కూడా వాళ్ళకి నచ్చే విధంగా మనం ప్రిపేర్ చేస్తున్నామండి.
అయితే కాలేజ్ స్టూడెంట్స్ వాళ్ళ బర్త్‌డే పార్టీకి రావాలి అంటే మాచర్లలో ఈ ప్లేస్ ఒకటి గుర్తుపెట్టుకుంటే చాలు కావచ్చు.
పర్టిక్యులర్‌గా స్టూడెంట్స్‌కి ఇంకా చాలా ఫ్రీడమ్ ఉంటదనమాట. కానీ మా కేఎఫ్‌కి వచ్చిన ప్రతి ఒక్కళ్ళకి అది వాళ్ళ హౌస్ లాగే మేము ట్రీట్ చేస్తామనమాట.
కస్టమర్‌కి తగ్గట్టు ఉన్న ఇంగ్రీడియెంట్స్‌తో వాళ్ళకి నచ్చినట్టు చేయడం.
Yeah! We have that passion అండి. We have that passion. Then moreover మనం ఓపెన్ కిచెన్ పెట్టాము. వాళ్ళు అడగొచ్చు, ప్లస్ చూడొచ్చు కూడా. మనం ఏం చేస్తున్నామో క్లియర్‌గా కనిపిస్తుంది.
What's the special menu? ఒకవేళ నేనొచ్చాననుకోండి మీ కేఫ్‌కి.
Half chicken, quarter chicken, full chicken అని ఉంటుంది మా దగ్గర. విత్ పెరి పెరి సాసెస్ అనమాట.
నాకిలా చెప్పకండి. నా బ్రెయిన్‌లో అవన్నీ లైక్ ఏంటి మేకింగ్ అన్నీ గుర్తొస్తున్నాయి. ఓకే. మీరు యూకేనా? UK return.
yes. Yes. Yes.
Oh! So, బేసికల్‌గా క్లెన్లీనెస్ కొంచెం.
మన దగ్గర ఎప్పుడు కూడా హైజీన్‌గా, నీట్‌గా, క్లీన్‌గా, పీస్‌ఫుల్‌గానే ఉంటుంది.
ఎంత కాలమైంది ఈ కెఫే స్టార్ట్ చేసి?
అరౌండ్ 2 ఇయర్స్ అవుతుంది.
Why can't you choose a city? ఎందుకు అక్కడే లాక్ అయ్యారా?
ఎక్కువ మంది ఏం చెప్తున్నారంటే, ఇక్కడెందుకు పెట్టారండి మాచర్లో?
సమ్‌టైమ్స్ ఎక్కడికైనా దూరంగా వెళ్ళామనుకోండి, ఆ ఏరియాలో మనకు నచ్చిన ఫుడ్ దొరకదని మనకు తెలుసు. బట్ అక్కడ ఏమైనా నచ్చిందనుకోండి, ఆ స్టైల్ కోసం అయినా మళ్ళీ ఆ ప్లేస్‌కి వెళ్ళాలని.
ఈవెన్ మీరు మా కేఫ్‌కొచ్చి ఏదైనా టేస్ట్ చేసినప్పుడు సేమ్ అదే ఫీల్ మీకు కూడా అనిపిస్తుంది.
అయితే నేను మాచర్ల టికెట్ బుక్ చేసుకుంటా.
<chuckles> వచ్చేసాను.
నన్ను కూడా తీసుకెళ్ళండి.
<chuckles>